యూట్యూబ్ అనేది పెద్ద మహాసముద్రం అండి బాబు. కొత్త వాళ్ళకి చెప్తున్నా, పాత వాళ్ళకంటే అన్ని తెలిసే ఉంటాయి దరిదాపు. కొత్త యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకుందాం అనుకునే వాళ్లకు అచ్చుడితోనే ఒక మూడు ఛానల్ ఓపెన్ చేసిన. హాయ్ హలో అండి, ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా ఆ దేవుణ్ణి. ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నా. అంటే నాకు అంత ఏం పెద్ద తెలియదు, మాది కూడా చిన్న ఛానలే, కానీ చిన్న ఇన్ఫర్మేషన్. యూట్యూబు అనేది పెద్ద మహాసముద్రం అండి బాబు. ఎందుకు చెప్తున్నానంటే మామూలు కథ కాదు, మామూలు కార్ఖానా కాదు. నేను కూడా యూట్యూబ్ ఛానల్ కొత్త వాళ్ళకి చెప్తున్నా, పాత వాళ్ళకంటే అన్నీ తెలిసే ఉంటాయి దరిదాపు. కొత్త వాళ్ళకి చెప్తున్నా, కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకుందాం అనుకునే వాళ్లకు ఉపయోగపడేది చెప్తున్నాను. నేను కూడా ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టుదామని అనుకున్నప్పుడు ఏ ఒక్క మామూలు రేంజ్లో రాలే నేను యూట్యూబ్ ఛానల్. అచ్చుడితోనే ఒక మూడు ఛానళ్ళు ఓపెన్ చేసిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ మూడు ఛానళ్ళు ఓపెన్ చేసి మా మిసెస్ నేను ఇద్దరం కలిసి మహా ఘోరమైన బీభత్సమైన వీడియోస్, షార్ట్స్ ఇక చేసుడే చేసుడు, ఛానల్లో పెట్టుడే పెట్టుడు, పెట్టి పెట్టి అట్లా పొద్దుగాల మొదలు పెడితే, పనులు తీరినాక మొదలు పెడితే సాయంత్రం మూడు నాలుగు అయ్యేది. కనీసం అన్నం కూడా తినకుండా చేసి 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 నిర్వహుడైంది. అట్లా ఏమైంది మళ్ళీ ఇక మూడు ఛానళ్ళు టైం సెట్ కాక బాగా ఇబ్బంది అయ్యి బాగా ఇదైపోయి ఏ గిన్ని ఛానళ్ళు మనతో ఏడైతే అని లాస్ట్కి ఒక రెండు ఛానళ్ళు పక్క పెట్టినాం. పక్క పెట్టి అంటే డిలీట్ చేయలేదు, అట్నే ఉన్నాయి. ఒక ఛానల్ మాత్రం కంటిన్యూ చేద్దామని కంటిన్యూ చేయడానికి ప్రిపేర్ అయినాం. ఒకటే ఛానల్ ఇక మంచిగా నీట్గా అని అట్నే కంటిన్యూ చేసుకుంటూ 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 పోయినాం. మంచిగా మంచిగా ఒక పదివేల మంది ఫాలోవర్స్ అయినరు. వాచ్ టైం కూడా చాలా బాగానే వచ్చింది. ఇంకో మా అంటే ఇంకో ఐదు వందలు అయితే మాకు మానిటైజేషన్ అయిపోవు ఆ ఛానల్. అప్పుడు మొదలైంది ఇక మా కథ. ఏమైందంటారా, ప్రాబ్లమ్స్. ఎలాంటి ప్రాబ్లం అంటే నైట్ చూసుకున్నాం, మంచిగానే ఉన్నాయి ఛానల్ ఓకే. తెల్లారి చూసే వరకు ఛానలే కనవల్లే కదా.
అరే ఏంది ఇంత ఘోరమైంది ఛానల్, ఛానల్ ఎటు పోయింది, ఏమైంది ఏమైంది మనకేం తెలియదే. కొత్త కొత్తగానే చూస్తే ఎక్కడ ఛానల్ లేదు, ఏది లేదు. ఇక యూట్యూబ్లో చూసినాం ఫస్ట్ ఇట్లుంటాయని. అప్పుడు మా కష్టం అంతా వృధా అయిపోయిందండి. సంవత్సరం సంవత్సరం ఇదైంది. జూలైలో స్టార్ట్ చేసినాం ఛానల్, మళ్ళీ జూలై వచ్చింది ఇది. అంటే ఒక రెండు మూడు నెలల ముందే పోయింది ఛానల్. మళ్ళీ మేము కొత్త ఛానల్ పెట్టుకున్నాం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని. ఇప్పుడు చేస్తున్నానండి వీడియోలు. బుద్ధి వచ్చింది మొత్తానికి. ఎట్లా అయింది అని అంటే మీకు వివరంగా చెప్తా. మన మాధురి టెక్ ఛానల్ కానీ వాళ్ళు ఎన్నడుస్తుందో చెప్తున్నారు. మేము స్టార్టింగ్ నుంచి వాళ్ళ వీడియోలు కూడా, ఆ మేడం వీడియోలు కూడా చూస్తా ఖచ్చితంగా. ప్రతి ఒక్కటి రోజు ప్రతిరోజు ఎన్ని ఛానల్ పెడతారో ఆ మేడం వీడియోలు పెడుతుంది కదా, ఆ వీడియోలు ప్రతి ఒక్క వీడియో చూస్తా. ప్రతి ఒక్క వీడియోలో ఆ మేడం చెప్పింది, సౌండ్స్ పెట్టుకోకుండి, మ్యూజిక్ పెట్టకుండి, వేరే వాళ్ళ కంటెంట్ పెట్టుకోకండి, మీ సొంత కంటెంటే పెట్టుకోండి, మీరు వాయిస్ ఇచ్చుకోండి, మీదే ఫేస్ కనబడేటట్టు పెట్టుకోండి అని మొత్తుకొని ఒర్రి ఒర్రి చెప్పినా కానీ వినలేదు. వినకుండా అవే పెట్టినాం. అవే పెట్టుడుతోని మొత్తం ఘోరంగా ఛానల్ మొత్తమే లేచిపోయిందండి. ఇప్పుడు నేను చెప్పేది కొత్త క్రియేటర్లు అండి. కొత్త క్రియేటర్లు చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని సౌండ్స్, మ్యూజిక్ కానీ వేరే వేరే కంటెంట్లు పెట్టి వేస్ట్ చేసుకోకండి ఛానల్. ఎందుకంటే మనం సంవత్సరాల పడి కష్టపడతాం ఛానల్ పెట్టుకోవడానికి. రోజు ప్రతిరోజు వీడియోలు చేసుడు, రీల్స్ చేసుడు, టైం అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి మనం చేసేది ఏదైనా కానీ ఖచ్చితంగా మనదే వీడియో, మనదే మ్యూజిక్, మనదే వాయిస్ ఇవి అండి. ఎలాంటివి పెట్టుకోకండి. పెట్టుకుంటే ఏమవుతుందంటే మళ్ళీ మానిటైజేషన్ కాడికి పోయినాక మానిటైజేషన్ కాకపోవడం, రీయూజ్ వచ్చుడు, మళ్ళీ ఛానల్స్ కాపీరైట్ అని పోవడు, మొత్తానికి ఛానల్ లేకుండా పోవడం, అది ఎంత బాధ అనిపిస్తుంది, ఘోరమైన బాధ అనిపిస్తుంది. కాబట్టి యూట్యూబ్ కూడా ఏంటంటే మన సేఫ్టీ కోసమే ఇదంతా చేసింది. ఎందుకంటే చాలా అన్ని పెట్టి ఇప్పుడు మనము ఒక క్రియేటరు అని అంటే క్రియేట్ చేయాలి ఏదైనా యూట్యూబ్. అందుకే యూట్యూబ్ ఇలాంటివి తీసుకొచ్చింది. ఇవి కూడా మంచి, ఎందుకంటే మన దగ్గర ఎంత స్టెమినా ఉన్నది, మనం ఏం చేస్తాం అనేది మనం కూడా నిరూపించుకోవాలి కదా, మన శక్తి బలం అనేది. మనము ఏదైనా ఒక వీడియో, సపోజ్ ఒక కుకింగ్ వీడియో కానీ ఏ వీడియో అయినా, లేదంటే వ్లాగ్స్, మనము టెంపుల్కి వెళ్ళడం కానీ, ఇది చేస్తే ఏంటంటే మన వీడియో చూసే వాళ్ళు వాళ్ళకు ఏదైనా లాభం ఉండాలి. ఎట్లా ఇప్పుడు మనం వంట చేస్తే ఆ ఈ వంట బాగుంది అని వాళ్ళు చేసుకునేటట్టు ఉండాలి. లేదా టెంపుల్ పోయి చూపెడితే ఆ టెంపుల్కి ఇక్కడ ఉన్నది, గిన్ని కిలోమీటర్లు ఉన్నది, గిది ఉన్నది అని వాళ్ళకు లాభం అనేది జరగాలి. లేక ఉత్తనే మనం ఎవరిదో కంటెంట్ తీసుకొచ్చి అందులో పెట్టుకుంటే ఏం లాభం మనది? ఎన్నటికైనా ఆ లాభం అనేది ఏమీ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మన సొంత వాయిస్ ఇచ్చుకోండి. నా అనుభవం ప్రకారం చెప్తాను, నా కష్టం కూడా చెప్తాను. సంవత్సరం మామూలు కష్టం కాదు, ఘోరం అయిపోయింది టెన్షన్. ఇప్పుడు మా వాళ్ళు అయితే, మా మిస్సెస్ అయితే అసలు ఆ యూట్యూబ్ వద్దు, ఆ కథ వద్దు, నేను చేయనే చేయంటాను. కానీ బతిమలాడతాను మెల్లగా. కాబట్టి మీరు కూడా అలాంటి తప్పులు చేయకండి. ఇప్పుడు పగ జూలై పదిహేనుకు అచ్చుడని కాదండి, ఇవి ఛానల్ ఒకటి అంత ముందుందే ఉన్నాయి. కానీ కొంచెం కొన్ని కొన్ని ఛానల్ పోతానే మనకు ఏర్పడలేదు. ఇప్పుడు కొత్త అప్డేట్ తీసుకొచ్చింది కాబట్టి ఇప్పుడు ఛానల్ అన్నీ అలాంటి ఛానల్ అన్నీ పోతున్నాయి. కాబట్టి మనం కూడా జాగ్రత్త ఉండాలి. ఇప్పటికి కూడా మనకు మాధురి మేడం కానీ ఇంకా టెక్ ఛానల్స్ ఉన్నాయి, రెండు మూడు ఛానల్. వాళ్ళు ప్రతిరోజు చెప్తున్నారు ఇప్పటికైనా మారుండి, ఇప్పటికైనా మారుండి అని. కొంతమంది మారుతాను, కొంతమంది మారతలేరు. సరే, మనమైతే మన ఛానల్ మనం జాగ్రత్త ఉంచుకోవడానికి కోసమైనా మనం మన సొంత కంటెంట్ పెట్టుకోండి. కంటెంట్ పెట్టుకుంటే మనకు యూట్యూబ్ కాదు అసలు ఎవ్వరు కూడా మన ఛానల్ని ఏమి కూడా చేయలేడు. యూట్యూబ్ ఉన్నంత కాలం మన ఛానల్ చెక్కు చెదరకుంటుంటుందండి. ఇది నాది మాత్రం ఒపీనియన్, ఖచ్చితంగా ఉంటుంది. అది ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండనే ఉండదు. ఎందుకనంటే మన సొంత కంటెంట్ కదా, ఎవరేం చేయలేరు కదా. వేరే వాళ్ళ కంటెంట్ అయితేనేమో కాపీరైట్ వేసి అది వేసి ఇది వేసి మన ఛానల్కి ఇబ్బంది పెడతారు, స్ట్రైక్స్ పడతాయి. కానీ అలాంటి ఏముండదు కదా, మన సొంత కంటెంట్ కాబట్టి మనకు ఎవరు స్ట్రైక్ వేస్తారు, మనకు ఎవరు కాపీరైట్ వేస్తారు, మనదేనే. కాబట్టి మన సొంత కంటెంట్ చేసుకోండి, ఆరాం ఉన్నది యూట్యూబ్లో. కానీ కష్ట ఎంత కష్టపడితే అంత మంచిది. కానీ ఏదో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నా, నా అనుభవాలు చెప్తున్నా. అంటే నాకంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, క్రియేటర్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా యూట్యూబ్లో ఎన్నో వీడియోస్ పెడుతున్నారు. కానీ నాకు అనుభవం జరిగింది. నా మూడు ఛానళ్ళు పోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఒక ఛానల్ ఫ్రెష్గా పెట్టుకున్నా. ఇప్పుడు నా ఛానల్ చూడండి, అసలు ఎలాంటి మ్యూజిక్ ఉండదు, ఎలాంటి వాయిస్ వేరే వాళ్ళు ఉండదు, సొంతం నాదే వాయిస్ ఉంటుంది, నాదే ఉంటుంది. మా మిస్సెస్ మేమే ఇద్దరం ఉంటాం. మా ఛానల్కి ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు. కాబట్టి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, మీరు కూడా అట్నే చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టుకోండి. లైక్ ఎందుకంటే కొంచెం వీడియో వేరే క్రియేటర్స్ కూడా కొంచెం ముందుకు వెళ్తుంది, వాళ్ళు కూడా చూడగలుగుతారు. అట్నే ఒక కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.